టీడీపీ సీనియర్ నాయకులు PATAN KHADHAR KHAN గారు అయితే ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, రాయచోటి సంస్థాగత ఎన్నికల పరిశీలకులుగా అయితే మీకు ఒక పదవిని అయితే ఇచ్చింది, మీరు ఎలా స్పందిస్తున్నారు?
నేను దాదాపు పాతిక సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేయాలంటే చాలా ఇష్టం. రాష్ట్రంలో చాలా కీలకమైన రాయచోటి నియోజకవర్గంలో రాయచోటి సంస్థాగత ఎన్నికల పరిశీలకుడు నియమించడం నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా.
ఒక పదవి ఇస్తే దాన్ని కాపాడుకోవాలంటే నా తంటాలు పడతారు. మైనార్టీ నాయకులు టీడీపీలో చాలా వరకు ఉన్నారు, సీనియర్ నాయకులు ఇంకా ఉన్నారు. సో ఈ మీకే ఈ పదవి ఇవ్వడానికి కానీ గల ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
పార్టీ అంటే ఇష్టము, చంద్రబాబు అంటే గౌరవము. అందులో భాగంగా ఇప్పుడు మన లోకేష్ బాబు అంటే విపరీతమైన పార్టీ ఒక యూత్ లీడర్ కాబట్టి ఆ ఫాలోలో కంపల్సరీ పార్టీ అభివృద్ధి కోసమే మనం పనిచేస్తాం కాబట్టి.
ఒక MADANAPALLE వాసిగా MADANAPALLE అభివృద్ధిని ఎలా కోరుకుంటున్నారు నన్ను?
జై హింద్, జై తెలుగుదేశం.
నమస్తే, welcome to news zone T V. ఇప్పుడు మనతో పాటు టీడీపీ సీనియర్ నాయకులు PATAN KHADHAR KHAN గారు అయితే ఉన్నారు. ఇటీవల రాయచోటి సంస్థాగత ఎన్నికల పరిశీలకులుగా ఎన్నికయ్యారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఆయన స్పందన ఎలా ఉందో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, ఇటీవల టీడీపీ అధిష్టానం మీకు ఒక మంచి పదవిని అయితే కట్టబెట్టిందని చెప్పుకోవచ్చు. అది రాయచోటి సంస్థాగత ఎన్నికల పరిశీలకులుగా అయితే మీకు ఒక పదవిని అయితే ఇచ్చింది, మీరు ఎలా స్పందిస్తున్నారు?
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా NEWS ZONE యాజమాన్యానికి, పాఠకులకు, NEWS ZONE ప్రతినిధులకి, అభిమానులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, నేను దాదాపు పాతిక సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా గ్రామ స్థాయి నుంచి పనిచేస్తున్నాను. ముఖ్యంగా నాకు పార్టీలో పనిచేయాలంటే చాలా ఇష్టం. పార్టీ ఏ పద్ధతి గ్రామ కమిటీ అంటే కాడ నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను. అందులో ముఖ్యంగా రాష్ట్రంలో చాలా కీలకమైన రాయచోటి నియోజకవర్గంలో రాయచోటి సంస్థాగత ఎన్నికల పరిశీలకుడు నియమించడం నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. తప్పకుండా రాయచోటిని ఒక రాష్ట్రంలోనే ఒక మంచి జీవితమంతా తెలుగుదేశం పార్టీ ఉండేటట్టుగా ఒక మంచి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసేదానికి నా యొక్క పార్టీకి సేవ చేయాలని ఒక మంచి పట్టుదలతో ఉన్నాను. తప్పకుండా అక్కడ ఉన్న స్థానిక నాయకులు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారితో అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఒక కంచుకోట రాయచోటి టీడీపీ కంచుకోటగా తయారు చేయడానికి, అక్కడ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ పదవి ఇవ్వడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. తప్పకుండా పార్టీ ఏ బాధ్యత ఇచ్చిందో అది నేను నెరవేర్చి శభాష్ అనిపించుకుంటాను.
అయితే అన్న ఇంకొకటి, మామూలుగానే ఒక పదవి ఇస్తే దాన్ని కాపాడుకోవాలంటే నా తంటాలు పడతారు మనం చూసుకున్నట్లయితే. అట్లాంటిది మీకు ఆల్రెడీ రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులుగా అయితే ఉన్నారు మీరు. ఇప్పుడు మళ్ళీ అధిష్టానం మీకు మంచి పదవిని అయితే ఇచ్చింది. ఇప్పుడు రెండు పదవులు మీకు అయితే ఉన్నాయి. సో ఈ రెండు పదవులకి ఎలా న్యాయం చేస్తారన్న మీరు?
అంటే రాష్ట్ర హజ్ కమిటీ అదే నామినేట్ పదవి, ప్రభుత్వ పరంగా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యి దాంట్లో మనము ఈ చాలా ఆధ్యాత్మికమైన పదవి, అది కూడా నిజంగా అది రావడం కూడా నిజంగా చాలా మా ఈ ముస్లిమ్స్ కమ్యూనిటీలో ఒక సేవ చేసే సౌభాగ్యం దేవుడు నాకు కల్పించాడు అనుకోవచ్చు. అది ఒక నామినేట్ పదవి. దానికి మించింది నాకు పార్టీలో ఇన్ని రోజులు పనిచేస్తున్నందుకు ఒక మంచి కాన్స్టిట్యున్సీలో సంస్థాగత ఎన్నికల పరిశీలన నియమించడం, ఇది పార్టీ పదవి, ఇది నామినేట్ పదవి సార్. అంటే రెండు బ్యాలెన్స్గా పార్టీకి న్యాయం చేస్తానని నమ్మకం ఉంది కాబట్టి నాకు ఇచ్చినారు. తప్పకుండా ఆ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
అయితే ఇంకోటి ఏమన్నా అంటే మామూలుగా తీసుకుంటే మైనార్టీ నాయకులు టీడీపీలో చాలా వరకు ఉన్నారు, సీనియర్ నాయకులు ఇంకా ఉన్నారు. సో ఈ మీకే ఈ పదవి ఇవ్వడానికి కానీ గల ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
దాదాపు మా ఫ్యామిలీ దాదాపు పార్టీ పుట్టిన నుంచి మా ఫాదరు, మా మొత్తం ఫ్యామిలీ మొత్తం పార్టీ సానుభూతి పరులం, పార్టీ క్రియాశీల కార్యకర్తలం. రాటకొండ నారాయణ రెడ్డి కాటి నుంచి దాదాపు ఇప్పటి వరకు కూడా మేము పార్టీ అభివృద్ధి కోసం ఎవరిని చీటిచ్చినా కూడా పార్టీ జెండా పట్టుకొని పనిచేస్తున్నాం. దాన్ని బట్టి పార్టీలో నేను కూడా పాతిక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు చాలా బాగా గౌరవిస్తారు ఎప్పటికైనా నన్ను. తప్పకుండా పార్టీ అంటే ఇష్టము, చంద్రబాబు అంటే గౌరవము. అందులో భాగంగా ఇప్పుడు మన లోకేష్ బాబు అంటే విపరీతమైన పార్టీ ఒక యూత్ లీడర్ కాబట్టి ఆ ఫాలోలో కంపల్సరీ పార్టీ అభివృద్ధి కోసమే మనం పనిచేస్తాం కాబట్టి పార్టీ గుర్తించింది. పార్టీ గుర్తించింది అంటే నాకు నిజంగా నేను కష్టపడినాను కాబట్టి నాకు గుర్తించింది. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా, పార్టీ ఏ బాధ్యత ఒప్పగించినా నేను తప్పకుండా పార్టీకి న్యాయం చేస్తాననే నమ్మకం ఉంది కాబట్టి నాకు ఇచ్చినారు. తప్పకుండా నేను ఆ బాధ్యత నెరవేరుస్తానని నమ్మకం నమ్మకం విశ్వాసం ఉంది.
అంటే మీకు పార్టీ డైరెక్ట్ గానే మీకు నామినేట్ చేశారా, లేదంటే వేరే విధంగా నామినేట్ చేశారా?
పార్టీలో, తెలుగుదేశం పార్టీలో లాబింగ్ ఏం జరగదు. కష్టపడిన వాళ్ళకి ఎవరున్నా కూడా కొంచెం లేట్ అయినా కూడా న్యాయం జరుగుతుంది. దానికి ఉదాహరణ నేను. తప్పకుండా పార్టీ ఐడెంటిఫై చేస్తుంది, కష్టపడిన వాళ్ళకు తప్పకుండా న్యాయం చేస్తుంది అనేది ఎగ్జాంపుల్ నేను.
అంటే మీది దీనికి సంబంధించి అంటే ఎవరన్నా మేము కూడా నాయకులు, మాకు ఇవ్వచ్చు కదా అనేటోళ్ళు ఎవరన్నా ఉన్నారన్నట్లా?
నాకు తెలిసినట్టు ఈ రాయలసీమ లెవెల్లో దాదాపు కొంతమంది ఎమ్మెల్యేలకు పార్టీ అధిష్టానం నా పేరు వచ్చిన తర్వాత పరిశీలించి ఫైనల్ చేసింది. అందరూ రాయలసీమ లెవెల్లో అందరూ సానుకూలంగా స్పందించి మంచి వ్యక్తి, కష్టపడిన వ్యక్తి ఇచ్చినారని అందరూ సానుకూలంగా స్పందించి స్థానిక ఎమ్మెల్యే కూడా హర్షం వ్యక్తం చేసి నాకు పదవి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞత తెలిపి అభినందనలు కూడా తెలపడం జరిగింది. అందరూ సమిష్టిగా MADANAPALLE నియోజకవర్గంలో కలిసి పార్టీని అభివృద్ధి చేసి కాపాడుకుందామని ముందుకు పోదామని అనుకుంటున్నాం.
టీడీపీ అధికారంలోకి వచ్చి, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులో టీడీపీ చేసిన కార్యక్రమాలు ఏంటంటే,
మనము గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఏ విధంగా విధ్వంసం జరిగింది, రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా చేసి, ఏ విధంగా మనకు రాష్ట్రం దివాలా తీసి ఏ విధంగా మనకు ప్రజలకు ఇబ్బంది పడతారో మనం అందరూ చూసిన తర్వాతే వాళ్ళకి పదకొండు స్థానాల్లో పెట్టేసి ఈరోజు ఒక సంవత్సరంలో ఉండే పరిస్థితిని, రాష్ట్రంలో ఉండే ఈ ఆర్థిక పరిస్థితిని బట్టి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు నైంటీ పర్సెంట్ మనం అమలు చేస్తాం. కళ్ళారా చూసాం. మొన్ననే రెండు రోజుల ముందు తల్లికి వందనం ఏ విధంగా స్పందన జనాల్ని అడిగితే మీకు తెలుస్తుంది. నేను పార్టీ నాయకుడిని అడగకుండా ప్రజల్ని అడిగితే ఏ విధంగా స్పందన మీకు తెలుస్తుంది. ప్రజలు కూడా సంతృప్తిగా వంద పర్సెంట్ సంతృప్తిగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
ఇంకా ముందు ముందు కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఎలా ఉండబోతుంది అన్న?
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా అందరూ రైతులు కానీ, యువత కానీ, అన్ని సామాజిక వర్గాలు, వ్యాపారస్తులు, అన్ని ఏం చేసే వాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఒక సుఖంగా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతా ఉంటారు. సామరస్యంగా వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటా ఉంటారు. సుపరిపాలన అందిస్తూ ఉంటారు. చంద్రబాబు అనేది ఏ విధంగా పరిపాలన వస్తుందో ప్రపంచానికి తెలుసు. కాబట్టి వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా మంచి అభివృద్ధి పథంలో నడిచి ప్రజలకు సంక్షేమమే సంక్షేమం పాటు అభివృద్ధి కూడా చేస్తారని ప్రజలకు నమ్మకం ఉంది. ఆ అందరికీ మాకు కూడా విశ్వాసం ఉంది చంద్రబాబు మీద, కూటమి మీద, పవన్ కళ్యాణ్ మీద, బీజేపీ అందరూ సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదార్థంగా చేస్తారని నమ్మకం ఉంది.
ఒక MADANAPALLE వాసిగా MADANAPALLE అభివృద్ధిని ఎలా కోరుకుంటున్నారు అన్న మీరు?
MADANAPALLE వాసిగా MADANAPALLE అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారన్న. MADANAPALLEలో అనేక మన ఇతి సంవత్సరంలో ఏ విధంగా ఒక యాభై అరవై కోట్ల అభివృద్ధి పనులు చేసినాం, మనం కళ్ళారా చూసినాం. ఎమ్మెల్యే గారు కొంచెం పట్టు తీసుకొని MADANAPALLEలో అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నారు. దానికి కార్యకర్తలు, నాయకులు అంతా సమిష్టిగా MADANAPALLE అభివృద్ధికి అంచెలంచెలుగా చేస్తూ ఉంటారు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఏ విధంగా మెడికల్ కాలేజ్ అయినా జిల్లా అభివృద్ధి కోసం జిల్లా మనం జిల్లా కూడా మాట ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ కాన్స్టిట్యున్సీ పునర్విభజన తర్వాత జిల్లా కూడా మనకు సపరేట్ మదనపల్లి జిల్లా కూడా వస్తుందని ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా ఎవరు ఎప్పుడు చేయనటువంటి అభివృద్ధి Madanapalle లో చేసి తీరుతామని తెలిసి తెలియజేస్తున్నాం.
ఓకే అన్న, మీకు మరిన్ని పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము మీ NEWS ZONE TV.
చాలా సంతోషం. NEWS ZONE ప్రతినిధులకు, యాజమాన్యానికి, పాఠకులకు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.